సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం అనంతసాగర్ కాలనీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణికి మద్దతుగా టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ రామలింగారెడ్డి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని స్థానిక ప్రజల్ని కోరారు. సింగనమల నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణిని అత్యధిక మెజార్టీతో ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ రామలింగారెడ్డి మాట్లాడారు.
ఈరోజు సింగనమల నియోజకవర్గం తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బండారు శ్రావణి ఎమ్మెల్యేగా, అలాగే ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారికి మద్దతుగా మేము అంత తెలుగుదేశం లీడర్లు మరియు కార్యకర్తలు బుక్కరాయ సముద్రం పంచాయతీ అయినటువంటి బుక్కరాయ సముద్రం పంచాయతీ పరిధిలో ఉన్న అనంతసాగర్ కాలనీని, విజయనగర్ కాలనీ ఈరోజు ప్రచారం పెట్టాము. ఈరోజు మేము ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికే అన్ని మండలాలు కవర్ చేస్తున్నాము. ఇప్పుడు రాబోయే కాలంలో చూస్తూ ఉంటే ఈ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాక్షస పాలనలో ప్రతి ఒక్కరూ ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే ఈయన పాలన పోకపోతే మనకి ఇంకా ఏ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి ఆల్రెడీ పోయినాము. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే మన మోడీ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉమ్మడిగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు. ఏ ఏ దీనికి పోయినా ముఖ్యంగా మన సింగనమల నియోజకవర్గం నుంచి మన బండారు శ్రావణి అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఇంకా అలాగే ఎంపీ గారు కానీ అత్యధిక మెజార్టీ కానీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ముందు నుంచి సెంటిమెంట్గా ఒక సింగనమల నియోజకవర్గం ఉంది. మినిమం ఒక నలభై నుంచి యాభై వేలు మెజార్టీ వస్తుందని చెప్పి మనం అంచనా వేస్తూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఏ ఒక్కరు ఒక గవర్నమెంట్ ఉద్యోగం నుంచి చూసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ ఎంత బాధల్లో ఉన్నారో ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరూ ఎంత కష్టాలు అనుభవించినారో చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి పోయినా ఏ గ్రామానికి పోయినా ఎక్కడికి పోయినా ఈ రాక్షసు బారి నుంచి మమ్మల్ని తప్పియండి అని చెప్పి ప్రజలు తండోపు తండోలుగా స్వచ్ఛందంగా ఎవరిని ప్రెజర్ చేయకపోయినా వందలు వేల మంది ప్రచారంలో పాల్గొని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలే ప్రజలే ఈరోజు ముందుండి నడిపించి ఈ సింగనమల నియోజకవర్గం నుంచి మన బండారు శ్రావణిని అత్యధిక మెజార్టీతో గెలిపివ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున, మా బుక్కరాయసముద్రం మండల తరఫున మేము వీధి వీధిన ప్రతి గ్రామానికి వెళ్తూ ఉన్నాం.
ప్రజ సూపర్ సిక్స్ ఈరోజు చూస్తూ ఉంటే భవిష్యత్ గ్యారెంటీ. ఈరోజు ప్రతి ఒక్క ఆడ ఆయన చేసిండేది ఇంట్లో ఒక్కరికి చేస్తే, ఈరోజు మన మా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి గారు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ వర్తించేటట్లు ఈరోజు బీసీలకైతే యాభై సంవత్సరాల నుంచి పెన్షన్ పెట్టినారు. ఎంతోమంది కొన్ని లక్షల మంది ఈరోజు లబ్ధి పొందుతారు. ఇంకా రాబోయే రెండు నెలలు ఆల్రెడీ సార్ చెప్పాడు ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి, ఈ ఏప్రిల్ నుంచే ఏప్రిల్ నుంచే ప్రతి పెన్షను ఈ నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ అందరికీ అందుతుందని చెప్పి చెప్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింగనమల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బీజేపీ జనసేన టీడీపీ సింగనమల నియోజకవర్గ అభ్యర్థిగా బండారు శ్రావణశ్రీ గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా కన్ అంబికా లక్ష్మీనారాయణ గారికి మద్దతుగా స్వచ్ఛందంగా కూడా ప్రజల్లో వచ్చి వాళ్ళందుకు వాళ్ళే ఏ కాలనీకి పోయినా ఆ కాలనీ వాసులే వచ్చి స్వచ్ఛందంగా పార్టీకి సంబంధం లేకున్నా కూడా ఈ రాక్షస పాలన అంతమొందించడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకున్నారు. నిన్న వడియంపేటలో జరిగిన ర్యాలీకి కానీ ఈరోజు ఈ అనంతసాగర్ కాలనీ, అదేవిధంగా విజయనగర్ కాలనీ కాలనీలో కూడా ప్రచారం ముమ్మరంగా జరుగుతూ ఉంది. ఈ తెలుగుదేశం మేనిఫెస్టో విడుదల చేసిన సూపర్ సిక్స్ బా బాగా విజయవంతమైంది. ఎందుకంటే జగన్ ఇంట్లో చదువుకునే విద్యార్థులు ఉంటే ఒక్కరికి మాత్రమే వర్తింపజేస్తున్నారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా వాళ్లకు ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకైతే ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు అయితేనేమి, ఉచితంగా మూడు సిలిండర్లు అయితేనేమి ఈ సూపర్ సిక్స్ భాగంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అది రాని పక్షంలో నిరుద్యోగ భృతి కూడా నెలకు మూడు వేల రూపాయలు ఈ సూపర్ సిక్స్లో ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభంజనం చూస్తుంటే తప్పకుండా కూడా ఈ రాష్ట్రంలో ఈ ఉమ్మడి జనసేన బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడుతుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ తిరిగి అధికారం లేక వస్తుందని ఘంటాపథంగా.